పులిచెర్ల మండలంతో సహా పుంగునూరు నియోజకవర్గాన్ని నూతనంగా ఏర్పాటు చేస్తున్న మదనపల్లి జిల్లాలోకి కలిపేందుకు రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నట్లు పక్కాగా సమాచారం అందింది. పులిచెర్ల మండల వాసులైతే మండలాన్ని చిత్తూరు జిల్లాలోనే ఉంచాలని ఎన్నో వినతి పత్రాలు, ధర్నాలు చేపట్టినా చివరికి వారి పంతం నెగ్గనీయకుండా పూర్తిగా పుంగునూరు నియోజకవర్గాన్ని నూతనంగా ఏర్పాటు కానున్న మదనపల్లి జిల్లాలో కలపనున్నారు. విశ్వసనీయంగా తెలిసిన సమాచారం ప్రకారం కొత్తగా ఉమ్మడి చిత్తూరులో ఉన్న మదనపల్లిను ప్రకాశం జిల్లాలో ఉన్న మార్కాపురాన్ని జిల్లాలుగా ఏర్పాటు చేయాలని ఉపసంఘం ప్రతిపాదించింది. మదనపల్లి ప్రస్తుతం అన్నమయ్య జిల్లాలో ఉంది. ఈ ప్రాంతాన్ని జిల్లాగా ఏర్పాటు చేయాలన్నది అక్కడి ప్రజల చిరకాల కోరిక. జిల్లా ఏర్పాటు చేస్తామని గతంలో చంద్రబాబు హామీ ఇచ్చారు కూడా. ఈ మేరకు ఉపసంఘం కూడా 21 మండలాలతో మదనపల్లిను 27వ జిల్లాగా ప్రతిపాదించింది. ఇందులో మదనపల్లి రెవెన్యూ డివిజన్లో 9 మండలాలు మదనపల్లి, నిమ్మనపల్లి, రామసముద్రం, తంబళ్ళపల్లి, మొలకలచెరువు, పెద్దమండ్యం, కురబలకోట, పెద్దతిమ్మసముద్రం, బి కొత్తకోటగా ఏర్పాటు చేసి, పీలేరు డివిజన్లో 12 మండలాలు సదుము, సోమల, చౌడేపల్లి, పుంగునూరు, రొంపిచెర్ల, పులిచెర్ల, పీలేరు, గుర్రంకొండ, కలకడ, కంభంవారిపల్లి, కలికిరి, వాల్మీకిపురం ఉంటాయని ఇప్పటికే అంచనాకు వచ్చారు. కొత్త జిల్లా పరిధిలో మదనపల్లి, తంబళ్ళపల్లి, పుంగనూరు, పీలేరు అసెంబ్లీ నియోజకవర్గాలు ఉండాలని ప్రతిపాదించారు. రాష్ట్రంలో ప్రస్తుతం 77 రెవెన్యూ డివిజన్లు ఉన్నాయి. వీటిని అదనంగా నక్కపల్లి, అద్దంకి, పీలేరు, మడకశిరను డివిజన్లుగా ఏర్పాటు చేయాలని ఉపసంఘం సిఫారసు చేసింది. పక్షం రోజుల క్రితం జరిగిన సమావేశంలో కొత్తగా 9 నుండి 10 డివిజన్ల కోసం ప్రతిపాదనలు వచ్చాయి. ఉపసంఘం సభ్యులుగా ఉన్న కొందరు మంత్రులు నియోజకవర్గ కేంద్రాలను కూడా డివిజన్లుగా ఏర్పాటు చేయాలన్న సూచనలు వచ్చాయి. అయితే అధికారులు, ఉద్యోగుల కొరత, ఇతర అంశాలను పరిగణనలో తీసుకొని కేవలం 4 డివిజన్లకే ఉపసంఘం ప్రతిపాదించినట్లు తెలిసింది. దీంతో పూర్తిగా పుంగునూరు నియోజకవర్గం మదనపల్లి జిల్లాలో కలవడం ఖాయమనే చెప్పాలి.